పరమేశ్వరుడు జ్యోతి స్వరూపుడు. ఆద్యంతరహితమైన మహా అగ్నిలింగంగా ప్రకటితమైన ప్రదేశము అరుణాచల క్షేత్రం. మహాలింగంగా బ్రహ్మ విష్ణువులకు కనిపించిన తర్వాత ఆ అగ్ని స్తంభాకృతి ఒక మహాపర్వతంగా మారింది. అది కృతయుగంలో కేవలం జ్యోతిలాగా, త్రేతాయుగంలో స్వర్ణాద్రిలాగా, ద్వాపర యుగంలో రజతాద్రిలాగా, కలియుగంలో శిలాకృతిలాగా గోచరిస్తుంది. మన కంటికి కొండలాగా కనిపించినా దాని అసలు స్వరూపము మహాజ్యోతి. ఈ విషయం ఎందరో సాధకులకు అనుభవమైంది. పరమశివుని పంచలింగ క్షేత్రాలలో ఒకటిగా అగ్నిలింగంగా ప్రసిద్ధి పొందిన క్షేత్రం అరుణాచలం. ఇక్కడ శివుడు మూడు ఆకృతులతోటి ఉంటాడు. ఒకటి పర్వత ఆకృతి, రెండు అర్చనకై లింగాకృతి, మూడు అగోచరమైన దక్షిణామూర్తి. హిమాచలం, శ్రీశైలం తర్వాత సిద్ధ పురుషులు ఎక్కువగా ఉండేది అరుణాచల క్షేత్రంలోనే. శైవ సాంప్రదాయంలో, ద్రవిడ సంస్కృతిలో ఈ క్షేత్రానికి ప్రాధాన్యత ఉంది. మహోన్నతమైన ఆధ్యాత్మిక శక్తిగా పేరు పొందింది. అపీత కుచాంబ సహిత అరుణాచలేశ్వరుడు ఎన్నో పరివార దేవతలతోటి కొలువైన దివ్య క్షేత్రం ఇది. కొన్ని వేల ఏళ్ల సంవత్సరాల నుంచి అనేక మంది జ్ఞాన యోగులు ఈ క్షేత్రాన్ని కేంద్రంగా చేసుకుని ఎందరినో సన్మార్గం వైపు నడిపారు. సాధువు మంగయ్యార్, అమ్మని అమ్మోయార్, ఇరై స్వామిగళ్, గుకై నమశివయ్యార్ వంటి ప్రాచీన యోగులే కాకుండా ఆధునాతన కాలంలో ఆ కోవలోని వారే శ్రీ రమణ మహర్షి. శ్రీ రమణుల ద్వారా అరుణాచల జ్యోతి విశ్వవ్యాప్తమయ్యింది. అచలం అంటే కదలనిది, మార్పు లేనిది అని అర్థం. అరుణం అంటే ఎర్రని కాంతి, కాంతి వ్యాపిస్తుంది. ఇది శక్తికి సంకేతం. ఈ శక్తి ఎవరిదో అతడే పరమాత్మ, అతడే పరంజ్యోతి. జ్యోతి అచలంగానే ఉంటుంది, దాని కాంతి అంతటా ప్రసరిస్తుంది. పరమేశ్వరుడు అచల జ్యోతి. ఆయన నుంచి విశ్వమంతా నిండిన పరాశక్తియే అరుణ. బ్రహ్మాండాలకు లోపల వెలుపల ఉన్న ఆ శివశక్తి ప్రకాశంలోనే జీవులందరూ పోషణ పొందుతున్నారు. శివశక్తుల ఏకస్వరూపమే అరుణాచలం. శ్రద్ధతో ఆరాధించే వారికి శివశక్తుల అనుగ్రహం కలుగుతుంది. గిరి ప్రదక్షిణ ఒక గొప్ప యజ్ఞం, మహాయోగం. ఇక్కడ ఎందరో దేవతామూర్తులు, సూక్ష్మ శరీరులైన సిద్ధులు ఉన్నారు. అరుణాచల శివ అనే నామమే ఒక మహామంత్రం. స్మరిస్తే చాలు ముక్తినిచ్చే క్షేత్రం. అరుణాచలం కొండ పేరు కాదు, శివుడి పేరే. ఆ శివుడు ధరించిన పర్వత రూపమే అరుణగిరి. దానినే సోనాద్రి అని కూడా అంటారు.
అమ్మవారిని సర్వారుణ అరుణాం కరుణా తరంగితాక్షీం అని ప్రార్థిస్తాం. శివజ్యోతి కాంతియే శివశక్తి, రెండింటికి భేదం లేదు. అరుణం అంటే ఎర్రని కాంతి, కాంతి వ్యాపిస్తుంది. ఇది శక్తికి సంకేతం. ఆ శక్తి ఎవరిదో అతడే పరమాత్మ, అతడే పరంజ్యోతి. పర్వత రూపంలో ఉన్న శ్రీచక్రమే ఈ అరుణాచలం.